ప్రజలకు వారి హక్కుల గురించి, న్యాయ సేవల గురించి అవగాహన కల్పించడమే లీగల్ అవేర్నెస్ కార్యక్రమం ముఖ్య ఉద్దేశమని జిల్లా లీగల్ సర్వీసెస్ అథారిటీ కార్యదర్శి న్యాయమూర్తి స్వాతిరెడ్డి అన్నారు. సిద్దిపేట జిల్లా కుకునూరుపల్లి మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల విద్యార్థులకు కుకునూరుపల్లి పోలీసుల ఆధ్వర్యంలో లీగల్ అవేర్నెస్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ఆమె ముఖ్య అతిథిగా హాజరై విద్యార్థులతో మాట్లాడారు. విద్యార్థులు పాఠశాల స్థాయి నుంచే చట్టంలో ఉన్న హక్కులు, న్యాయ సేవలను గురించి అవగాహన పెంచుకోవాలన్నారు. బాల్య వివాహాలు, వరకట్న వేధింపులు, మైనర్ డ్రైవింగ్ను ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రోత్సహించకూడదన్నారు. గ్రామాల్లో కానీ కుటుంబాల్లో కానీ ఎలాంటి సమస్యలు తలెత్తినా చట్టం దృష్టికి తీసుకురావాలని, వారికి న్యాయం చేస్తామన్నారు. అంతకుముందు విద్యార్థులు సైనికుల వేషధారణలో నకిలీ గన్లతో జడ్జికి గౌరవవందనం సమర్పించారు. అనంతరం పాఠశాల ఆవరణలో మొక్కలు నాటారు. ఈ కార్యక్రమంలో MEO Sattaiah, Toguta CI Latif, Kukunoorpally SI Srinivas పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు లీగల్ సర్వీస్ యాక్టివిటీస్లో భాగంగా జడ్పిహెచ్ఎస్ కుకునూరుపల్లి స్కూల్కి రావడం జరిగింది. ఇక్కడ పిల్లలందరికీ కూడా ముందుగా 10వ తరగతి విద్యార్థులకు ఎగ్జామ్కి ఆల్ the best చెప్తూ కొన్ని సూచనలు ఇవ్వడం జరిగింది. అలాగే కూడా పోక్సో యాక్ట్, డ్రగ్స్ అబ్యూస్ గురించి చెప్పడం జరిగింది. చైల్డ్ లేబర్, చైల్డ్ మ్యారేజ్ జోలికి వెళ్ళొద్దని కూడా చెప్పడం జరిగింది. ధన్యవాదాలు.